కవిత పేరు the great Elon Musk. Elon Musk ఓ ప్రపంచ కుబేరుడు, దక్షిణాఫ్రికాలో జన్మించి చిన్నతనంలో ఆటిజం వ్యాధిని జయించి సొంతంగా ఇంజనీరింగు బుక్స్ చదివి కోడింగు నేర్చి అంతరిక్ష యుద్ధాటను సృష్టించి 12 ఏళ్లకే దాని నమ్మి డబ్బు సంపాదించిన బాలమేధావి ఎలన్ మస్క్. ప్రపంచమంతా ఓ వైపు, తానొక్కడే ఓ వైపు నిలబడి అతి తక్కువ ఖర్చుకే రాకెట్టు చేసి, అతి తక్కువ ఖర్చుకే రాకెట్టు చేసి నింగికి పంపి ఎగతాళి చేసిన వారిచే the great Elon Musk, the great Elon Musk అని పొగిడించుకున్న ఘనుడు. అమెరికాలో ఎన్నో వ్యాపారాలు చేసి ఓడి గెలిచిన అధిక సంపన్నుడు. గతంలో ఓడిన ట్రంపును గెలిపించి తన సత్తా చాటిన విక్రమార్కుడు. స్పేస్ఎక్స్ అంతరిక్ష నౌకలో సునీత విలియమ్స్, విల్మోర్లను భూమికి దింపిన అసాధ్యుడు. తను తగ్గేదే లేదంటూ మానవ మస్తిష్కంలో చిప్పును అమర్చిన ప్రతిభాశాలి, ప్రతిభాశాలి. గూగుల్ మ్యాపులకు, మనీ ట్రాన్స్ఫర్లకు దారి చూపించిన మార్గదర్శి. రోజుకు 15 గంటలకు పైగా పనిచేస్తున్న నిరంతర శ్రామికుడు. సొంత ఇల్లే లేని ప్రపంచ కుబేరుడు, నిరాడంబరుడు. ప్రపంచ విద్యార్థులకు ఆదర్శమూర్తి.
అంతరిక్షములో ప్రజలను విహారయాత్రలకు పంపించాలని సంకల్పించిన సంకల్ప మనస్కుడు, అంగారకుని మానవ విలాసం ఏర్పరచాలంటున్న ఆశాజీవి, అంగారకునిపై మానవ నివాసం ఏర్పరచాలంటున్న ఆశాజీవి, భవిష్యత్తులో మరెన్నో అబ్బురాలను చేయటానికి తగ్గేదే లేదంటున్న అపర మేధావి, దృఢ సంకల్పుడు. ఇన్ని సంపన్న గుణాలు కలిగిన ELON MUSK విద్యార్థులకే కాదు, అందరికీ దిశానిర్దేశీ. ఆయన స్ఫూర్తితో మరెందరో ఎలన్ మస్కులు తయారు కావాలని సంకల్పిద్దాం, ఆశిద్దాం. రచన చదివినది రాఘవ.